అలంపురం టీబీఆర్ సైనిక్ స్కూల్లో విజ్ఞాన శాస్త్ర ప్రదర్శన సైన్స్ ఫేర్ విజయవంతంగా నిర్వహించారు. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా టీబీఆర్ సైనిక్ స్కూల్ ఆవరణలో విజ్ఞాన శాస్త్ర ప్రదర్శన జరిగింది. ముఖ్య అతిథిగా టి విశాలాక్షి పాల్గొన్నారు. సైన్స్ ఫేర్ను ప్రారంభించారు. టీబీఆర్ విద్యా సంస్థల సీఈఓ టి రవికిరణ్, విశాలాక్షి పాల్గొన్నారు. రవికిరణ్ మాట్లాడుతూ విద్యార్థులకు సృజనాత్మకత శక్తిని వెలికి తీయడానికి ఈ సైన్స్ ఫేర్ నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం professor Appaji, chemistry H O D doctor T V Rammohan ఆత్మీయ అతిథులుగా పాల్గొన్నారు. టీబీఆర్ విద్యా సంస్థల డైరెక్టర్ డాక్టర్ పడాల జగన్నాథరావు మాట్లాడుతూ టీబీఆర్ సంస్థ అధినేత టి భోగేశ్వరరావు, కరస్పాండెంట్ టి పద్మావతిలను అభినందిస్తూ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమానికి సహకరించిన స్కూల్ ఉపాధ్యాయులు ఏవో నాగరాజు గారు, వెంకటలక్ష్మి, రేణుక, భువనేశ్వరి, ఆర్కే విజయ, మౌలిలకు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం విద్యార్థులకు బహుమతులను అందజేశారు.
ఈరోజు టీబీఆర్ సైన్స్ స్కూల్లో జరిగినటువంటి సైన్స్ ఫేర్ సందర్భంగా విద్యార్థులు, ఉపాధ్యాయులు, పేరెంట్సు, మీడియా మిత్రులందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. సివి రామన్ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిని రామన్ ఎఫెక్ట్ తయారు చేసిన సందర్భంగా ఆ తారీఖును పురస్కరించుకొని ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి స్కూల్లో కూడా సైన్స్ ఫేర్ జర జరపడం జరుగుతుంది. ఆ మార్గంలోనే టీబీఆర్ సైన్స్ స్కూల్ ఆవరణలో ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా ఎడతెరిపి లేకుండా మరి విద్యార్థులు తొంభై నమూనాలతో ప్రదర్శన బోర్డులతోటి మరి పేరెంట్స్ ని రంజింపజేస్తూ మరి అనేక ఆశ్చర్యకరమైనటువంటి ఎన్నో నమూనాలను ప్రదర్శించడం జరిగింది. మరి సివి రామన్ ఏ విధంగా అయితే మరి ఆ నోబెల్ బహుమతి సాధించారో దాన్ని స్ఫూర్తిగా ఈ కళాశాలలో మరి టీబీఆర్ ఆదే టీబీఆర్ గారు భోగేశ్వరరావు గారి ఆదేశాల మేరకు ఎంతో విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని ప్రదర్శించడం జరిగింది. మరి దీనికి విద్యార్థులు, ఉపాధ్యాయులు భాగస్వామి అయి అనేక రకాలైనటువంటి కొత్త కొత్త నమూనాలతోటి, కొత్త కొత్త పరికరాలతోటి మరి అనేక నూతన వస్తువుల్ని మరి తిలకించడం జరిగింది. ఈ మార్గంలో ఎల్కేజీ, యూకేజీ తయారు చేసినటువంటి పరికరాలను చూసి మరి మీడియా మిత్రులే కాకుండా పేరెంట్స్ కూడా ఆశ్చర్యం చెందారని ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. మరి ఈ కార్యక్రమానికి మరి విశాలాక్షి మేడం గారు ప్రారంభోత్సవం చేసి కార్యక్రమాన్ని ప్రారంభిస్తే రవి కిరణ్ ఈసీఈ గారు మరి ప్రతి ఒక్కొక్క విద్యార్థి దగ్గరికి వెళ్లి పరికరాలను సేకరించి వాళ్ళ యొక్క యోగ్యతను, అవగాహనను ఎంతో ప్రేరణనిచ్చి మరి పిల్లలు చెప్పినటువంటి అనేక పరికరాల గురించి చెప్పినటువంటి వాటిని చూసి ఆశ్చర్యం చెంది వాళ్ళందరినీ కూడా దీవించి ఇది మరి ఈ పాఠశాల స్థాయిలో కాదు, మండల స్థాయిలో, జిల్లాల స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కూడా బహుమతులు సాధించాలని వాళ్ళందరినీ కూడా దీవించడం.